Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం దాదా సాహెబ్ ఫాల్కే ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ twenty twenty four అవార్డుల గురించిన కొంత సమాచారాన్ని ఒకసారి చూద్దాం friends. D P F F twenty twenty four Indian cine చరిత్రలో ప్రతిష్టాత్మకంగా భావించే దాదా సాహెబ్ ఫాల్కే ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ twenty twenty four అవార్డుల కార్యక్రమం మంగళవారం అనగా ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి ముంబైలో ఘనంగా జరిగింది. ఇక ఈ అవార్డుల్లో గత ఏడాది విడుదలైన జవాన్ మరియు యానిమల్ చిత్రాలు పోటీ పడ్డాయి. జవాన్లో షారుఖ్ ఖాన్ నటనకు గాను ఉత్తమ నటుడిగా అవార్డు అందుకోగా, ఇదే సినిమాలో హీరోయిన్గా నటించిన నయనతార ఉత్తమ నటి అవార్డు అందుకుంది. గత ఏడాది విడుదలైన యానిమల్ సినిమాతో కలెక్షన్ల వర్షం కురిపించిన దర్శకుడు సందీప్ రెడ్డి వంగ ఉత్తమ దర్శకుడిగా నిలిచారు. ఇక డిపిఎఫ్ఎఫ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ విజేతల్ని ఒకసారి చూస్తే, ఉత్తమ నటుడు షారుఖ్ ఖాన్ జవాన్ సినిమా, ఉత్తమ నటి నయనతార జవాన్ చిత్రం, ఉత్తమ నటి critics Rani Mukherjee Missus Chatterjee versus Norway, ఉత్తమ దర్శకుడు సందీప్ రెడ్డి వంగ యానిమల్ చిత్రం, ఉత్తమ నటుడు క్రిటిక్స్ విక్కీ కౌశల్ శ్యామ్ బహదూర్ సినిమా, ఉత్తమ సంగీత దర్శకుడు అనిరుద్ రవిచందర్ జవాన్ మూవీ, ఉత్తమ నేపథ్య గాయకుడు వరుణ్ జైన్, ఉత్తమ గాయని శిల్పారావు, విలన్ పాత్రలో ఉత్తమ నటుడు Bobby Deol Animal movie, television సిరీస్లో ఉత్తమ నటి రూపాలి గంగూలీ అనుపమ, టెలివిజన్ సిరీస్లో ఉత్తమ నటుడు ఉత్తమ నటి రూపాలి గంగూలీ, ఉత్తమ నటుడు Neil Bhatt. Television series of the year television series of the year Gham Hai Kiske Pyaar Mein.
ఉత్తమ వెబ్ సిరీస్ ఫర్జీ. ఇక వెబ్ సిరీస్లో ఉత్తమ నటి వెబ్ సిరీస్లో ఉత్తమ నటి కరిష్మా తన్నా స్కూప్. చలనచిత్ర పరిశ్రమకు అత్యుత్తమ సహకారం అందించిన వారు మౌషూమి చటర్జీ. సంగీత పరిశ్రమకు అత్యుత్తమ సహకారం అందించిన వారు కేజే యేసుదాస్. ఇక film of the year film of the year Prabhas నటించిన సలార్ మూవీ. మరొకసారి చూద్దాం. ఉత్తమ నటుడు షారుఖ్ ఖాన్, ఉత్తమ నటి నయనతార, ఉత్తమ నటి క్రిటిక్స్ రాణి ముఖర్జీ, ఉత్తమ దర్శకుడు సందీప్ రెడ్డి వంగ. ఇవి friends D P F F twenty twenty four awards యొక్క విజేతలను గురించిన సమాచారం. ఉత్తమ నటుడుగా అవార్డు పొందిన సందర్భంలో షారుఖ్ ఖాన్ మాట్లాడుతూ, నాకు ఈ అవార్డు అంటే ఎంతో గౌరవం. చాలా ఏళ్ల తర్వాత ఉత్తమ నటుడిగా అవార్డు పొందుకున్నాను. ఈ పురస్కారాన్ని నాతో పాటు నామినేషన్లో ఉన్న నా సహనటులకు అంకితం చేస్తున్నాను. నేను ఈ విజయం సాధించినందుకు నా స్నేహితుడు విధు వినోద్ చోప్రా చాలా ఆనందంగా ఉన్నారు. ఇంతటి విజయాన్ని అందించిన జవాన్ చిత్ర బృందానికి కృతజ్ఞతలు అని ఒక ఇంటర్వ్యూలో తెలిపినట్టుగా మనం చూస్తాం. ఇది friends Dadasaheb Phalke international film festival twenty twenty four అవార్డులను గురించిన కొంత సమాచారం. Pls friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తూ ఉన్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.